Mahabubabad జిల్లా గార్ల మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని పీడీఎస్యు గార్ల మండల కార్యదర్శి మునగాల మహేష్ కుమార్ డిమాండ్ చేశారు. ఇక జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రధానంగా విద్యార్థులకు సరిపడా టాయిలెట్స్ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కళాశాల చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడంతో పందులు, పశువులు వచ్చి పేడ, మూత్రం విసర్జిస్తున్నాయని, దీనివల్ల దుర్వాసన వస్తోందని అన్నారు. ఇక అలాగే విద్యార్థులకు మంచినీటి సౌకర్యార్థం ఆర్ఓ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయాలని అన్నారు. కళాశాలలో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని మునగాల మహేష్ కుమార్ కోరారు.
పరిష్కరించాలి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సమస్యలను. ప్రభుత్వ జూనియర్ కాలేజీలైనా కూడా మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని ఈరోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో గార్ల మండల కేంద్ర ప్రభుత్వ జూనియర్ కాలేజీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మధ్యాహ్న భోజన పథకం ఇంతవరకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో అమలు చేస్తా అని చెప్పి ఇంతవరకు అమలు చేయకుండా ఉండడం విడ్డూరంగా ఉంది. గత ప్రభుత్వం కూడా అమలు చేయకుండా విఫలమైంది, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్యాహ్న భోజనం ప్రభుత్వ జూనియర్ కాలేజీ అమలు చేయాలి, లేకపోతే పీడిఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తామని, ప్రభుత్వాన్ని అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలి, లేని యెడల విద్యానికి ఉద్యమంగా విద్యార్థులు తరలి వస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మెస్ ఛార్జీలు సమస్యలు ఎన్నో విధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని వెంటనే పరిష్కరించాలి. లేని యెడల పీడిఎస్ ఆధ్వర్యంలో కానీ విద్యార్థులకు ముందుకొని మీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అడ్డుకుంటామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.